ప్రసన్న కుమార్ రెడ్డిని వైసీపీ పార్టీ సస్పెండ్ చేయాలి. కోవూరు నియోజకవర్గం ముస్లిం లీగ్ సభ్యులు డిమాండ్. కోవూరు నియోజకవర్గం శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలపై నియోజకవర్గ ముస్లిం మైనార్టీ లీగ్ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విమర్శలకు, ఆరోపణలకు, వ్యక్తిగత అభాండాలకు తేడా తెలియని ప్రసన్నకుమార్ రెడ్డి వెంటనే వేమిరెడ్డి దంపతులకు క్షమాపణ చెప్పాలని వాళ్ళు డిమాండ్ చేశారు. తల్లిని చెల్లిని పట్టించుకోని పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యేలకు, తన కార్యకర్తలకు ఇలాంటి సంస్కారం నేర్పించడం కొత్త కాదని అన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే ప్రసన్నకుమార్ రెడ్డిని పార్టీ నుండి సస్పెండ్ చేయాలని మరో డిమాండ్ చేశారు. ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అవినీతిపై వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి రాజకీయ విమర్శను రాజకీయంగా ఎదుర్కోలేక ఆమె వ్యక్తిగతంగా అభాండాలు వేస్తూ చేసిన వ్యాఖ్యలను ముస్లిం మైనార్టీ తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు. అంతేకాకుండా బెయిల్ కొరకు హైకోర్టును ఆశ్రయించిన ప్రసన్నకుమార్ రెడ్డికి హైకోర్టు చివాట్లు పెట్టిందని, ఒక మహిళపై సభ్య సమాజం తలదించుకునేలా వ్యాఖ్యలు చేయటం సబబు కాదని అత్యున్నత న్యాయస్థానం చివాట్లు పెట్టిందని తెలిపారు. ప్రసన్నకుమార్ రెడ్డి వ్యక్తిగత విమర్శలపై మహిళా లోకం ఆమెకు పూర్తి సంపూర్ణ మద్దతు తెలిపిందని, ఇది ఇలాగే కొనసాగితే రాబోయే ఎన్నికలలో బుద్ధి చెబుతామని ఘాటుగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో షేక్ నాసిర్, కోవూరు నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షుడు సయ్యద్ మసూద్ అహ్మద్, మండల మైనార్టీ అధ్యక్షుడు షేక్ జమీర్, మండల ఉపాధ్యక్షుడు షేక్ జహంగీర్, మండల ప్రధాన కార్యదర్శి పఠాన్, మండల ఉపాధ్యక్షుడు షేక్ ఇంతియాజ్, ఇందుకూరుపేట షేక్ ఫైరోజ్, బుచ్చిరెడ్డిపాలెం నాయబ్ రసూల్, విడవలూరు షేక్ జిలానీ, కొడవలూరు ముస్లిం మైనార్టీ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ తెలుసు, ఈ నెల 7వ తేదీ రుక్మిణి కళ్యాణ మండపంలో మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు 6 సార్లు నేను ఎమ్మెల్యే, నేను మాజీ మంత్రిని, నాకు గొప్ప ఎక్స్పీరియన్స్ అని చెప్పుకునే ప్రసన్న కుమార్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గ చరిత్రలో ఒక సువర్ణ ఘట్టంగా మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిపై వెక్కిలి చేష్టలతో, అసభ్యమైన పదజాలంతో, ద్వంద్వ వైఖరితో అనుచిత వ్యాఖ్యలు చేస్తారా? ఇది మీకు సిగ్గుచేటుగా లేదా? దీనిని కోవూరు నియోజకవర్గ మైనార్టీల తరఫున ముక్త కంఠంగా తీవ్ర నిరసనతో మేము ఖండిస్తున్నాం. ఈ సభాముఖంగా మిమ్మల్ని, వైసీపీ నాయకుల్ని నేను ఒక మాట అడుగుతున్నా. ఆ వైసీపీ నాయకులు ఒకటి అంటున్నారు, రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజమే కదా అని. సహజమే, ఎంతవరకు? వ్యక్తిగత విమర్శలు తీసేంతవరకు రాజకీయ విమర్శలు చేయాలి. రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజమే, అది వ్యక్తిగత కానంత వరకు. మీకు వైసీపీ నాయకులకి మీకు చెవులు పనిచేయటం లేదా? కళ్ళు కనిపించడం లేదా?
మీరు విమర్శకి, ఆరోపణకి, అభాండానికి తేడా తెలీదా? శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారిని చంపబోయారని, రెండు సిట్టింగ్లు వేశారని అది విమర్శనా? ఏందయ్యా, మీ ఇళ్లలో ఇలా ఒప్పుకుంటారా? మీ ఆడవాళ్ళ పైన ఇలాంటి అభాండాలు వేసుకుంటే మీరు ఒప్పుకుంటారా? ఆ మాత్రం తెలీదా? అది విమర్శ అంటారు? అది రాజకీయాల్లో దాన్ని విమర్శ అంటారా? అభాండం అంటారు. సిగ్గుచేటు ఈ మాట అని చెప్పడానికి. వైసీపీ నాయకులను అడుగుతున్నా నేను ఈ మాటలు, ఇదే విమర్శలు అంటున్నా. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తన రాజకీయ ప్రస్థానం కోవూరు నియోజకవర్గం నుండి మొదలు పెట్టారు. మొదలు పెట్టినప్పటి నుండి వ్యక్తిగతంగా ఆయన, ఆయన సోదరుడు వ్యక్తిగతంగా విమర్శలు చేస్తారు. ఆయన ఏదో ఆడియో టేప్ పెట్టుకొచ్చాడు, ఫేక్ ఆడియో టేపు, సిబిఐలో సిఐడిలో ఏదో దొరికినట్టు తీసుకొచ్చి టీవీలో వేసాడు. ఆయన ఒక సైడు విమర్శ, ఈయన ఒక సైడు విమర్శ. రాజకీయ విమర్శ చేయండి. మీ పార్టీ ఇది, మీ పార్టీలో ఇలా జరిగిందని రాజకీయ విమర్శ చేయండి, దానికి సమాధానం ఇస్తాం. వ్యక్తిగత విమర్శలు చేస్తారయా? ఒక మహిళ, అందులో మీ కుటుంబానికి చెందిన స్త్రీ, ఆమె యొక్క రాజకీయ అభివృద్ధిని, ఎదుగుదలని మీరు ఓర్వలేక ఆమె పైన ఏడవడం మొదలు పెట్టారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు ఏ రోజైతే ప్రశాంతి రెడ్డి గారి పైన వ్యక్తిగత విమర్శలు స్టార్ట్ చేశారో ఆ రోజు నుంచి మీ రాజకీయ పతనం, ఓటమి స్టార్ట్ అయింది. దానికి నిదర్శనమే 54,000 ఓట్ల మెజారిటీ శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారికి వచ్చింది. ఏందయ్యా మీ పార్టీ స్టాండు? మీరు ఏ రోజైతే ప్రశాంతి రెడ్డి గారి పైన వ్యక్తిగత విమర్శలు స్టార్ట్ చేశారో ఆ రోజు నుంచి మీ రాజకీయ పతనం, ఓటమి స్టార్ట్ అయింది. దానికి నిదర్శనమే 54,000 ఓట్ల మెజారిటీ శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారికి వచ్చింది. ఏందయ్యా మీ పార్టీ స్టాండు? ముఖ్యమంత్రి సమక్షంలో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న సమక్షంలో అసెంబ్లీ సాక్షిగా శ్రీమతి నారా భువనేశ్వరి అమ్మగారి పైన వ్యక్తిగత విమర్శలకి పాల్పడితే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట అనలేదు, వెక్కిలి చేష్టలతో అది కౌరవ సభ లాగుంది అది. దానికి నిదర్శనమే 151 సీట్లు చరిత్ర ఉందని చెప్పుకునే మీరు 11 సీట్లకి పరిమితమై కనీస ప్రతిపక్ష హోదా లేకుండా కిందకు పడిపోయారు అన్నాడు. దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దానికి చంద్రబాబు నాయుడు గారు వెంటనే అతని పైన పార్టీ సస్పెండ్ చేసి అతన్ని అరెస్ట్ చేపించారు. ఇదయ్యా మాకున్నది మహిళల పట్ల గౌరవం, ఇదయ్యా మాకు స్టాండు. మీ రోల్ మోడల్ ఎవరయ్యా? శ్రీరెడ్డి.
ఎలా పడితే అలా మాట్లాడితే ఆమెని మీరు ఆదర్శంగా తీసుకుంటారు. బోరుగడ్డ అనిల్ ఆడవాళ్ళ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తారు. ఏందా మీకు స్టాండ్ లేదా? ఆడవాళ్ళ పైన ఎలా పడితే వ్యక్తిగతంగా మాట్లాడడము మీ పార్టీకి ఉన్న స్టాండా? ఒక భార్యని నువ్వు భర్తను చంపుతున్నావని అభాండ వేయడము అది రాజకీయ విమర్శ. అది దానికి వైసీపీ నాయకులు అనడం, మీరు కోర్టులో కేసులు వేసుకోండి. ఏందయ్యా, ఒక భార్యని నువ్వు భర్తని చంపబోతున్నావంటే తెలుగు సాంప్రదాయాలు కానీ భారతీయ సాంప్రదాయాలు కానీ ఏ భార్య ఒప్పుకుంటుందయ్యా? మా మేడం గారు స్పష్టంగా ఒకటే మాట చెప్పారు, నాకు ఆ దాడికి ఎటువంటి సంబంధం లేదని చెప్పారు. మాది ఆ సాంప్రదాయం కాదని చెప్పారు. మా మేడం స్టాండ్ ఒకటే, వివాదరహిత, అవినీతి రహిత, అభివృద్ధి ఒకటే మా మేడంకి. ఏం చెప్పారా మా మేడం గారు మీ పైన? మీరు అవినీతిలో పీజీ చేశారు అన్నారు. అది రాజకీయ విమర్శ. దానికి మీరేం చెప్పాలి? మీ పరిపాలనలో రాజకీయ పరమైన విమర్శ ఉంటే, అమ్మా మీరు ఫలానా దగ్గర అవినీతి చేశారని ఉంటే నిరూపించు. అది నిరూపించకుండా అక్కడ ఎటువంటి అవినీతి లేదు కాబట్టి అది చెప్పలేక వ్యక్తిగతంగా వెళ్తా ఉంటారు. వ్యక్తిగతంగా వెళ్ళేసి మనోభావాన్ని దెబ్బతీసి మానసికంగా మా మేడంని కృంగదీయాలనుకుంటున్నారు. కానీ వేమిరెడ్డి కుటుంబం అది అటువంటి మానసికానికి లొంగ కుటుంబం కాదు. ఓకేనా? ఇంకో మాట, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ప్రజలందరూ గమనిస్తా ఉంటారు. నేను చెప్తే ఒక మనిషి పైన అభాండాలు వేసేస్తే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. అలా నమ్మే పరిస్థితులు అయితే మీరు రాజకీయ ఎలక్షన్ అప్పుడే మీ మాటలు నమ్మి మేడం గారిని ఓడించాలి. కానీ ఆ మాటలు నమ్మకుండా వేమిరెడ్డి పైన ఉన్న దంపతులు, వేమిరెడ్డి దంపతుల పైన ఉన్న నమ్మకంతో 54,000 మెజార్టీ ఇచ్చారు. మేము ఒకటే మాట అంటున్న ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, బహిరంగంగా శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని కోవూరు నియోజకవర్గ మైనార్టీల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. పిల్లలను గౌరవిస్తాం కాబట్టే ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులతో, ప్రజల యొక్క సహకారంతో 165 సీట్లకి కూటమి ప్రభుత్వం ముందుకు విజయవంతంగా వచ్చింది. మా పార్టీకి ఒక స్టాండ్ ఉండి మహిళల్ని గౌరవించడం. మా party TDP social activist Chebrol Kiran ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ శ్రీమతి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ చంపబోయారని, రెండు సిట్టింగ్లు వేశారని అది విమర్శనా? ఏందయ్యా, మీ ఇళ్ళలో ఇలా ఒప్పుకుంటారా? మీ ఆడవాళ్ళ పైన ఇలాంటి అభాండాలు వేసుకుంటే మీరు ఒప్పుకుంటారా? ఆ మాత్రం తెలీదా? అది విమర్శ అంటారు? అది రాజకీయాల్లో దాన్ని విమర్శ అంటారా, అభాండం అంటారు? సిగ్గుచేటు ఈ మాటలు చెప్పడానికి.
వైసీపీ నాయకులను అడుగుతున్నా నేను ఈ మాటలు, ఇదే విమర్శలు అంటున్నా. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తన రాజకీయ ప్రస్థానం కోవూరు నియోజకవర్గం నుండి మొదలు పెట్టారు. మొదలు పెట్టినప్పటి నుండి వ్యక్తిగతంగా ఆయన సోదరుడు వ్యక్తిగతంగా విమర్శలు చేస్తారు. ఆయన ఏదో ఆడియో టేప్ పెట్టుకొచ్చాడు, ఫేక్ ఆడియో టేపు, సిబిఐలో సిఐడిలో ఏదో దొరికినట్టు తీసుకొచ్చి టీవీలో వేశాడు. ఆయన ఒక సైడు విమర్శ, ఈయన ఒక సైడు విమర్శ. రాజకీయ విమర్శ చేయండి. మీ పార్టీ ఇది, మీ పార్టీలో ఇలా జరిగిందని రాజకీయ విమర్శ చేయండి, దానికి సమాధానం ఇస్తాం. వ్యక్తిగత విమర్శలు చేస్తారయా? ఒక మహిళ, అందులో మీ కుటుంబానికి చెందిన స్త్రీ, ఆమె యొక్క రాజకీయ అభివృద్ధిని, ఎదుగుదలని మీరు ఓర్వలేక ఆమె పైన ఏడవడం మొదలు పెట్టారు.
గత కొన్ని రోజులుగా మాజీ ఎమ్మెల్యే గారు రోజు ప్రెస్ మీట్లు పెట్టి ఏదేదో మాట్లాడుతున్నారు. మాకు చరిత్ర ఉంది, నల్లపరెడ్డి వంశానికి ఒక చరిత్ర ఉంది, అది ఉంది, ఇది ఉంది అని. మాజీ ఎమ్మెల్యే గారు, మీకు ఒకటే చెప్పదలుచుకున్నాం. నల్లపరెడ్డి వాళ్ళకి ఒకప్పుడు ఉండేది ఒక చరిత్ర, మీ నాన్నగారు వాళ్ళందరూ బతుకున్నప్పుడు ఉండేది. ఇప్పుడు ఆ చరిత్రని మీరు వచ్చిన తర్వాత తుడిచిపారేశారు. ఎందుకంటే ఒక మహిళా ఎమ్మెల్యే గారిని మీరు అనరాని మాటలు అంటూ విమర్శించటం అది ఎంత మాత్రం మీకు సమంజసమో మీరు మీ మనసుకే తెలుసుకోవాలి. మీ ఇళ్ళల్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఈ మీరు మాట్లాడిన ఒక భాషను వినిపిస్తే వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారో మీకు కూడా తెలుస్తుంది. మీరు మాట్లాడిన భాష ఈ సభ్య సమాజానికి చాలా అభ్యంతరకరంగా ఉంది. మీరు రాజకీయాల్లో ఉన్నప్పుడు నేను మాజీ మంత్రిని, నేను 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని అంటున్నారు. మీరు రాజకీయాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఉండొచ్చు, కానీ విమర్శించడం రాజకీయాల్లో రాజకీయంగా విమర్శించాలే కానీ వ్యక్తిగతంగా మీరు విమర్శించటం ఎంతవరకు సమంజసం మీరే ఊహించుకోవాలి దాని గురించి. అంటే రాజకీయంగా విమర్శించేదానికి మీ కాడ ఏమీ సబ్జెక్ట్ లేక వ్యక్తిగతంగా విమర్శించటం మీరు చేస్తున్నారు. ఇది చాలా తప్పు. ఇంకో విషయం ఏంటంటే మీరు దీనికి చేసింది చాలా మళ్ళీ హైకోర్టుకి వెళ్ళారు. మీరు హైకోర్టు ఏం చెప్పిందండి మీకు? ఒక ఎమ్మెల్యే మీద మీరు ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని చెప్పి మిమ్మల్ని చీవాట్లు పంపించింది, చీవాట్లు పెట్టి పంపించింది. ఇది ఎంతవరకు కరెక్టు?
ఎంతసేపటికి మీరు అది చేయలేదు, ఇది చేయలేదు, మీరు ఈ విధంగా వ్యక్తిగతంగా మాట్లాడుకుంటా పోతే మీరు కోవూరు నియోజకవర్గ ప్రజలు హర్షించరు దీని గురించి. కోవూరులో మేము సుపరిపాలన పరంగా మేము ఇంటింటికి వెళుతున్నాం. అక్కడ వాళ్ళ సమస్యలు తెలుసుకునేటప్పుడు ప్రతి ఒక్క మహిళ మీ గురించి మాట్లాడుతున్నారు. ఏందండి అట్లా మాట్లాడుతున్నారు? ఒక మహిళ ఎమ్మెల్యే గారైన ప్రశాంతమ్మ గారి గురించి ఈ విధంగా మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారని ప్రతి ఒక్కరూ ఇళ్లల్లో అయితేనేమి, టీ బంకుల్లో అయితేనేమి, బజార్లో అయితేనేమి మీ గురించి ఏ విధంగా మాట్లాడుకుంటారో ఒకసారి మీరు గమనించండి. ఇది కరెక్ట్ కాదు. అందుకే మీకు రాబోయే ఎలక్షన్లో కూడా ప్రతి ఒక్కరు ఇప్పటికే డిసైడ్ అయిపోయి ఉన్నారు. మీరు ఈసారి కానీ నిలబడితే మీకు డిపాజిట్లు కాదు కదా, ప్రతి ఒక్క మహిళలు అయితేనేమి, ప్రతి ఒక్క ఆడపడుచు అయితేనేమి మిమ్మల్ని ఓటేసే పాపాన పోరు. మీరు నియోజకవర్గంలో ఎక్కడైనా నిలబడండి, కోవూరే కాదు, కోవూరు అయితే అసలు చెప్పనే బళ్ళ, కోవూరు కాదని చెప్పి ఇంకొక దగ్గర పోయినా కూడా మిమ్మల్ని ప్రజలు, ఆడపడుచులు, మహిళలు అందరూ మిమ్మల్ని మీ ఓటమిని ఖచ్చితంగా ఖరారు చేసి మిమ్మల్ని ఓడించి పంపిస్తారు. ఇవి కరెక్ట్ అయినవి కాదు. అదేమంటే నిన్న కాక మొన్న మా డిప్యూటీ మేయర్ గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు వారు మాట్లాడారు. మీరు వారి వద్దకు, రూప్ కుమార్ గారు మాట్లాడినప్పుడు మీరు వారి వద్దకు రాయబారం పంపించారు. అంటే మీ ఇంటిని మీరే పగలగొట్టుకొని నాకు 50 లక్షలు అయింది, కోటి రూపాయలు ఇప్పించాను అని మాట్లాడారు. ఇది ఎంతవరకు సమంజసం? అంటే మీరే చేసుకుని మమ్మల్ని మేము మా దగ్గరికి వచ్చి డబ్బులు కట్టమంటారా? ఇది ఒక గేమే కదా మీరు ఆడింది. కానీ ప్రజలందరూ చూస్తున్నారు ఏందనేది. ఈరోజు ఒక సంవత్సరంలో కోవూరు నియోజకవర్గంలో ఎంతవరకు అభివృద్ధి జరిగింది మేము చెప్పబడలే. ప్రతి గ్రామానికి పోతే గ్రామ గ్రామంలో ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరూ లబ్ధి పొందిన వాళ్ళైతేనేమి, అభివృద్ధి జరిగిన ఊర్లో అయితేనేమి హర్షధ్వానాలు తెలియపరుస్తున్నారు. మా నియోజకవర్గంలో మా ప్రశాంతమ్మ రావటం మాకెంతో ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా మా కోవూరు ఎమ్మెల్యేగా ప్రశాంతమ్మని మేము గెలిపించుకుంటాం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని మేము ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు, తెలియజేశారు కూడా. ఒక్కటి మాత్రం గుర్తు పెట్టుకోండి, మాజీ ఎమ్మెల్యే గారు ప్రసన్న రెడ్డి గారు, ఒక మహిళ మీద మీరు ఈ విధంగా మాట్లాడటం ఎంతవరకు సమంజసం? అసలు మీ పార్టీలో ఉండే వాళ్ళకు కూడా ఇది నచ్చటం లేదు, మీ పార్టీలో ఉండే వాళ్ళకు కూడా ఇది నచ్చటం లేదు. దీని గురించి మీ పార్టీ అధిష్టానం అధ్యక్షులు గారికి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మేము మా మైనార్టీ తరఫున ఒకటే చెప్తున్నాం సార్, అటువంటి వాళ్ళని మీ పార్టీలో పెట్టుకుంటే మీకు డిపాజిట్లు కూడా రావు. వెంటనే మా ముస్లిం మైనార్టీల తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే పార్టీ నుంచి అతన్ని సస్పెండ్ చేయాలి. మరలా ఏ విధంగా కూడా రాష్ట్రంలో కానీ మా కోవూరు నియోజకవర్గంలో కానీ ఎవ్వరు కూడా అతన్ని హర్షించరు. అతన్ని వెంటనే మీరు సస్పెండ్ చేయాల్సిందిగా మా మైనార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదే మా పార్టీ క్రమశిక్షణ అయితే మా అధ్యక్షుల వారు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భారతీ మేడంని ఏదో అన్నారని చెప్పి ఒక కార్యకర్తని తెలిసి వెంటనే అతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేసి అతని మీద అరెస్ట్ చేయమని చెప్పి చెప్పారు. అది మా పార్టీ యొక్క క్రమశిక్షణ. మా చంద్రబాబు నాయుడు గారు అది మాకు నేర్పించారు. మీలాగా వల్గర్గా మాట్లాడటం, ఆడపిల్లల్ని ఆడవారిని కించపరచటం, వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాలు మాట్లాడటం మా పార్టీ అధిష్టానం అయితేనేమి, మా ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారి అయితేనేమి మాకు నేర్పించలా. మా ఎమ్మెల్యే గారి ఒకటే వినాదం, కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత, వివాద రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దటమే ఆమె ముందున్న లక్ష్యం. మీరు ఎన్ని చివాకులు మాట్లాడినా ప్రజలు మిమ్మల్ని, మీ మాటల్ని, మీ పార్టీని పట్టించుకోరు. మీరు పనికిరారని చెప్పి మీకు పక్కన పెట్టి మిమ్మల్ని ఓడించి భారీ మెజార్టీతో మా ప్రశాంతమ్మని గెలిపించుకున్నారు. ఇప్పటికైనా మీరు బుద్ధి మార్చుకొని మీరు ఈ విధంగా మాట్లాడటం మానుకుంటే ఆ ఉన్న కాస్త విలువైనా మీకు తగ్గుతుంది. ఆ నల్లపరెడ్డి వారి వంశంలో ఏదో కొంచెం గొప్ప అంటున్నారు కదా, అదన్నా మిగులుతుంది. మరోసారి కానీ ఇటువంటి మాటలు కానీ మాట్లాడితే కానీ ప్రెస్ మీట్లు పెట్టి మళ్ళీ మహిళల్ని కించపరచడం కానీ జరిగితే మేము దేనికైనా వెనకాడబోమని ఈ పత్రికా వివేకంగా మేము చెప్తున్నాం. Thank you.
అందరికీ అస్సలాము అలైకుం. నేను విడవలూరు మండలం నూర్బాషా అసోసియేషన్ ప్రెసిడెంట్ని. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచున్నానని చెప్పారు. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మీరు మన ఎలక్షన్లో నన్ను చూసి కాదు జగన్ని చూసి ఓటేయండి అని చెప్పి అడిగిన పరిస్థితి మీరు. అలాంటి పరిస్థితి మీరు పెట్టుకొని మన ఆంధ్రప్రదేశ్లో మహిళలంటే అందరూ ఎంతో గౌరవిస్తాం. అలాంటి అందులోనూ కోవూరు నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా అత్యధిక మెజారిటీతో గెలిచిన వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారిని మనం ఎంతో గౌరవించాల్సింది పోయి మీరు వ్యక్తిగత విమర్శలు, ఒక మహిళని వ్యక్తిగత విమర్శలు చేయటం తగదు. మీరు ఈ విమర్శలన్నీ వెనక్కి తీసుకోవాలి. వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం మైనార్టీస్ తరఫున.
దయచేసి మీరు ఇట్లాంటి మాటలు ఒక మహిళని కించపరిచే విధంగా ఇప్పుడు కాదు ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మాటలు మాట్లాడితే ఫ్యూచర్లో మీరు డెవలప్ అయ్యే పరిస్థితే లేదు. మహిళల్ని ఇలా కించపరిస్తే డెవలప్ అయిన దాఖలాలు కూడా లేవు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఇంతకన్నా ఎక్కువ మిమ్మల్ని నేను విమర్శించాలంటే అది కరెక్ట్గా ఉండదు. మీరు మాకు బాగానే పరిచయం. మీరు మటుకు ఇట్లాంటి విమర్శలు, అందులో ప్రసన్న కుమార్ మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని విమర్శించడం కరెక్ట్ కాదు. ఇది 100% చెప్తున్నాను మీకు. మీరు దయచేసి ఈ విమర్శలను వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. గత వారం 10 రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఒక వికృత చేష్టల క్రీడను మన కోవూరు నియోజకవర్గమే కాకుండా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. నిన్న కోవూరు నియోజకవర్గంలో మా మైనారిటీ సోదరులు పత్రికా విలేకరుల మీటింగ్ పెట్టారు. ఈ మీటింగ్లో రాజకీయ విమర్శ చేయాలి కానీ వ్యక్తి ఇళ్ల మీద దౌర్జన్యాలు ఏమిటి అన్నారు. రాజకీయ విమర్శ చేయడానికి చేస్తే, మేము విమర్శ చేస్తే ఒక విమర్శకు సమాధానం చెప్పే అవకాశం మీ దగ్గర ఉందా? ప్రసన్న కుమార్ రెడ్డిని కానీ మా ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి గారు ఏం చెప్పారు? అవినీతి జరిగిందన్నారు. నిజం కాదా? నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో జరిగినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అవినీతిలో అవినీతి జరగలేదా? కోవూరు దానికి ఏమన్నా తీసికట్ట? ప్రసన్న కుమార్ రెడ్డి దానికి ఏమన్నా తీసికట్ట? చెప్పండి. ఏ ఏ శాఖలో అవినీతి జరగలేదో చెప్పండి. ఈ విధంగా చూపించగలరా? దీంట్లో అవినీతి జరగలేదు మేము చేస్తే దానికి సమాధానం చెప్పగల స్థాయిలో ఎవరన్నా ఉన్నారా? ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. అవినీతి రహిత, వివాద రహిత కోవూరిని తీర్చిదిద్దాలనే కాన్సెప్ట్తో మాట్లాడుతున్నాము కాబట్టే ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి అవినీతిని ప్రశ్నించారు. ఈరోజు అవినీతి లేదు అని చూపించాలి అంటే గడిచిన అవినీతిని చూపించి వీళ్లను మనం చూపించగలిగితేనే ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, గత ప్రభుత్వంలో ఏం జరుగుతుందన్న విషయం ప్రజలకు అర్థమవుతుంది. మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు క్లియర్గా చెప్పారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఒకే చెప్పారు, మనం చేసిన అభివృద్ధిని ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఆ ఉద్దేశంతో మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈరోజు సంవత్సరం లోపల 300 కోట్ల రూపాయలతో కోవూరు నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలని మీకు తెలియజేస్తూ, ఇన్ the same time మీరు చేసిన అవినీతి వల్ల, చేసినటువంటి పరిస్థితుల వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో మీకు ఈరోజు తెలియజేయడం కోసం చూపిస్తున్నారు. ఇది మీకు వ్యక్తిగతమా? మీరు చేసిన అవినీతి మీ వ్యక్తిగత విమర్శ?
ఒకసారి మనస్సాక్షిగా ఆలోచించుకోండి. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి దగ్గర నుంచి కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి నల్లపరెడ్డి కుటుంబం సుపరిచితమే. కానీ ఇలా కాదు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు గుర్తు చేసుకోండి, రాజశేఖర రెడ్డి దగ్గర ఏమాత్రం ప్యాకేజీ తీసుకొని మీరు ఆ రోజు పార్టీ మారారు, మీకు తెలియదా? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. అయ్యా, ఈరోజు మీ అవినీతిని ప్రశ్నిస్తే వ్యక్తిగతంగా మైండ్ గేమ్ ఆడతారా? తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలు కూడా మైండ్ గేమ్ ఆడడం మొదలు పెడితే ఈరోజు కోవూరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్కడా కనపడదు. దృష్టిలో పెట్టుకోవాలి. సొంత చెల్లిని తల్లిని గౌరవించలేనటువంటి మీ అధ్యక్షుడి దారిలోనే మీరు నడిస్తే ముందు మీ కుటుంబం విలువ పోతుంది. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, వాటి గుర్తుపెట్టుకోండి. నేను 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని చెప్పుకుంటున్నారు. 6 సార్లు గెలిస్తే మీరు ఎంత సంస్కారవంతంగా ఉండాలి ఒకసారి తెలియదా? నిన్న బెయిల్ కోసం మీరు హైకోర్టు మెట్లు దొక్కారు. ఏం చెప్పింది? చీవాట్లు పెట్టింది. ఒక మహిళా ఎమ్మెల్యేని మీరు సంబోధించాల్సిన పద్ధతి ఇదని చీవాట్లు పెట్టింది. ఇంకా మీకు రాలా? ఇప్పటికైనా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మేము చెప్తున్నాం, ముందు వేమిరెడ్డి దంపతులకు మీరు క్షమాపణ చెప్పండి. ఈ క్షమాపణ చెప్పిన తర్వాతే ఇక్కడి నుంచి మీ మీద జరిగే పోరు ఆగుతుంది. అంతేగాని ఇదే పరిస్థితి కంటిన్యూ అయితే కోవూరు నియోజకవర్గంలో నల్లపరెడ్డి కుటుంబం కనుమరుగవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దృష్టిలో పెట్టుకోండి. అయ్యా, మీ సంస్కారం ఏంటి? 6 సార్లు పెరిగి నేను నియోజకవర్గంలో గెలిచాను గెలిచానని చెప్పుకుంటున్నారు. ఇదా మీ సంస్కారం నేర్పించింది? ఒక మహిళ చేతిలో ఓడిపోయాననే పరిస్థితిని జీర్ణించుకోలేక ఇంతటి పరిస్థితికి దిగజారాలా? ఇదా రాజకీయం? ఇంత దిగజారి నల్లపరెడ్లు ఎవరూ చేయలేదయ్యా, మీరు తప్పించి. నియోజకవర్గం నెల్లూరు జిల్లా మొత్తం 4 నియోజకవర్గాల్లో నల్లపరెడ్డికి కాస్త పేరుంది. ఇంకైనా కానీ మీరు బుద్ధి తెచ్చుకొని వాళ్లకు మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పుకొని ఇంతటితో మీరు అపాలజీ తీసుకుంటే వాళ్ళైనా క్షమిస్తారు మీకు. దయచేసి ఇటువంటి పోకడలకు మీ నాయకులు ఎవరు పోవద్దనేసి మేము ఈ పత్రికా విలేకరుల ముఖంగా కోవూరు నియోజకవర్గం మైనారిటీలు కోరుకుంటున్నాము.
ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీ అందరికీ తెలిసిందే ఎంత వికృతంగా మాట్లాడాడో, చాలా దారుణంగా మాట్లాడాడు, మీ అందరికీ తెలిసిందే. వైసీపీ పార్టీ కార్యకర్తలు సిగ్గు లేకుండా, లజ్జ లేకుండా ఆయన మాటలకి విజిల్స్ వేస్తూ, తప్పట్లు కొడుతూ మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటే, అయ్యా వైసీపీ కార్యకర్తలారా, అదే మీ ఇంట్లో ఉండేటువంటి తల్లులకి, చెల్లులకి, ఉండేటువంటి మహిళా మూర్తులకి ఈ విధంగా కానీ మీరు కానీ, అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఈ విధంగా కానీ చేస్తే, అవహేళన చేస్తే మీరు ఊరుకుంటారా? ఆరు సార్లు ఎమ్మెల్యే అని చెప్పుకుంటూ ఒకసారి మంత్రిగా అని చెప్పుకుంటున్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు 4 సార్లు మీకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, మంత్రిని చేసింది తెలుగుదేశం పార్టీ, మీకు భిక్ష పెట్టింది, రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఆ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు మీరు. ఏం జరుగుతూ ఉంది? మీకు కనీసం సంస్కారం కూడా లేదా? ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు, ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు మీరు. రోజు రోజుకి మీ ఫ్రస్ట్రేషన్ స్థాయి పెరిగిపోతూ ఉంది. అందువలన మీరు ఏ విధంటే ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రశాంత్ రెడ్డి గారు మిమ్మల్ని చిత్తు చిత్తుగా 54,000 ఓట్ల మెజార్టీ పైన ఓడించిన తర్వాత ఎక్కడా కూడా మీకు రాబోయేటువంటి కాలంలో అభివృద్ధి చేయడానికి కూడా ఆస్కారం లేకుండా ప్రతి విషయంలో, అది విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, తర్వాత రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఏదైనా కూడా కేవలం ఒక్క సంవత్సరంలో మీ రికార్డు 30 సంవత్సరాలు అంటున్నారు. 30 సంవత్సరాలు కేవలం ఒక్క సంవత్సరంలోనే బద్దలు కొట్టింది మా ప్రశాంతమ్మ. ఒక్క సంవత్సరంలోనే మహిళలు బాధపడకుండా వాళ్ళకి క్యాన్సర్ చికిత్సలు చేయించడం కానీ, అదేవిధంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో ఆ వికలాంగులకు ట్రైసైకిల్స్ ఇప్పించడం కానీ, ప్రతి ఒక్కటి కూడా అలాంటి సేవా దృక్పథం కలిగినటువంటి ప్రశాంతమ్మ రాజకీయాల్లోకి వచ్చి సేవ చేస్తూ ఉంటే మీరు ప్రతి విమర్శలు చేసి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారా మీరు? అందుకే మహిళా లోకం మేల్కొంది. ప్రతి మన కోవూరు నియోజకవర్గంలో 3000 మందితో మహిళలందరూ కూడా ర్యాలీ తీయడం జరిగింది. అదేవిధంగా కొడవలూరు మండలం కానీ, ఇందుకూరుపేట మండలం కానీ, అదేవిధంగా తర్వాత వచ్చి విడవలూరు మండలంలో కానీ మహిళలందరూ కూడా మేల్కొని ఉన్నారు. రాబోయే రోజుల్లో మీ యొక్క మాట తీరు కానీ మార్చుకోకపోతే మీ మహిళలు ఎక్కడా కూడా కోవూరు నియోజకవర్గంలో మిమ్మల్ని ఎక్కడా తిరగనీయరు కూడా అని కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మహిళా లోకం చైతన్యమైంది, ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఇక్కడ ఉండేటువంటి మైనార్టీ సోదరులందరూ కూడా ముక్త కంఠంతో మీ యొక్క మాటలు వెనక్కి తీసుకోవాలి. లేకపోతే మీరు రాజకీయంగా కాదు, కోవూరు నియోజకవర్గంలో కూడా ఎక్కడ కూడా తిరిగేటువంటి అవకాశం కూడా రాబోయే రోజుల్లో ఉండబోదు. ఇదొక్కటే గుర్తుపెట్టుకోండి. ఇంకా మైనార్టీ విషయానికి వస్తే మీకు తెలిసిందే, బచ్చాబాయ్ బచ్చాబాయి సమీవుల్లాబాయి ఒక నిజాయితీపరుడు, బుచ్చిలో ఉండేటువంటి వ్యక్తి, తను అకాల మరణం చెందాడు. మీ దగ్గర కొన్ని సంవత్సరాలు సేవ చేశాడు. కనీసం ఒక పూలమాల వేసిన పాపాన పోలేదు. మా వేమిరెడ్డి దంపతులు ఇద్దరు కూడా పుణ్య దంపతులు, ఇద్దరు కూడా ఆయనకి అఖండ నివాళులు అర్పించారు. ఈ విషయాన్ని కూడా మనం ఉండేటువంటి కోవూరు నియోజకవర్గము ఎక్కడ కూడా మైనార్టీ వర్గం మర్చిపోదు. సో మైనార్టీ పట్ల ఈరోజు కోవూరు మండలంలో ఉండేటువంటి 17 మసీదులు కానీ, మిగతా కోవూరు నియోజకవర్గంలో ఉండేటువంటి 100కు పైగా మసీదులు కానీ ఈ రోజు సుఖంగా ఉన్నాయి అంటే తెలుగుదేశం పార్టీ యొక్క పుణ్యమే. ఇమాంలకి జీతభత్యాలు ఇస్తూ, మౌజన్లకి జీతభత్యాలు ఇస్తూ, ఓకే ఉండేటువంటి మొత్తం కూడా మైనార్టీ పట్ల మేమంతా ఉన్నాము. అదే ఇటీవల కూడా రంజాన్ మాసంలో కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మనకు ఇది కూడా రావడం జరిగింది, కూలర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆమె కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా విషయానికి వచ్చినట్లయితే ఈ విధమైనటువంటి రాజకీయ విమర్శలు, ప్రతిదాడులు చేయడం కరెక్ట్ కాదు. ఒక్కసారి ఆలోచించండి మీరు. ఆ రోజు కార్యకర్తలు, విపిఆర్ యొక్క అభిమానులు రక్తం మరిగిపోయి, మీరు అన్నటువంటి మాటలకి రక్తం మరిగిపోయి అభిమానులు దాడి చేయడం అనేటువంటిది చెప్తా ఉన్నారు మీరు. కానీ ఇది కరెక్ట్ కాదు. ఎందువల్ల అంటే ఈ రోజు మీరు ఇంకా మీ యొక్క తీరు మారలేదు. 10,000 మందితో దాడి చేస్తామని ఇంకా నిర్భయంగా నిజ్జర్గా ఇంకా చెప్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇంకోసారి కానీ ఇదే మాటలు కానీ రిపీట్ అయితే విపిఆర్ అభిమానులు, నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి అభిమానులు ఏం చేస్తారనేది ఒక్కసారి మీకే తెలియజేస్తూ ఉన్నాం. ఇంకో విషయం కూడా చివరిగా, ఈ యొక్క సాంప్రదాయాన్ని ఇక్కడితో విన్నాడండి. ఇప్పటికైనా మీరు మారండి. మారినటువంటి వ్యక్తిగా చరిత్రలో బహిరంగంగా మా యొక్క విపిఆర్ దంపతులకు క్షమాపణలు తెలియజేయాలని సభాముఖంగా ఈ యొక్క మైనార్టీ యొక్క సెల్ తరపున కోరుతూ ఉన్నా.